కోటి రూపాయలు కట్నం తెచ్చి రోజు పిండి పిప్పి చేస్తుంది అనుకో, ఏం ఉపయోగం? ఏం ఉపయోగం చెప్పండి? అదే ఏం అక్కర్లేదండి, అది డబ్బులు అక్కర్లేదండి. బంధానికి డబ్బులు ఏంటండి దరిద్రం, వ్యాపారానికి డబ్బులు కానీ బంధాలకు డబ్బులు ఏంటి? అందుకే నేను కట్నాలకు వ్యతిరేకిని. నా దగ్గరికి వచ్చి ఎవరన్నా కట్నం కట్నం అంటే మూతి మూతి పగల కూడా వెళ్ళిపోండి అని చెప్తాను. ఎందుకు ఇవ్వాలి నీ కట్నాలు? ఎందుకు తీసుకోవాలి నువ్వు కట్నాలు? ఆడు ఇవ్వక్కర్లేదు, నువ్వు తీసుకోక్కర్లేదు. మీరు ఇద్దరికి ఒకరంటే ఒకరికి అవసరం, ఇద్దరికి ఒకరంటే ఒకరికి అవసరం. అవసరమైనప్పుడు మళ్ళీ నీకు వాళ్ళు డబ్బులు ఇవ్వడం ఏంటి, నువ్వు వీళ్ళకి డబ్బులు కట్టడం ఏంటి, వాళ్ళు తీసుకోవడం ఏంటి, నువ్వు ఇవ్వడం ఏంటి? దరిద్రం వ్యాపారం, ఈ సంత ఏంటి, గేదెల సంత ఇది, బడివాడిన దరిద్రులారా అంటారు. నా దగ్గరికి వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటారంటే పెళ్లి చేసుకోండి, అంతేగాని కట్నాలు గిట్నాలు అన్నారా ఉతికి ఆరేహేస్తాను బయటికి పోండి అంటాను. నాకు ఇష్టం ఉండదు అలాగా, తప్పది. ఎందుకంటే బంధం దేవుడు ఏర్పాటు చేశాడు. ఆదాము అవ్వని ఎంతటి కొనుక్కున్నాడు ఏంటి చెప్పు, నువ్వు చెప్పు, ఎంతటి కొనుక్కున్నాడు? ఏమిటి కొనుక్కోలేదు. అవ్వ ఆదాముకి ఏం తెచ్చిచ్చింది ఏంటి? గుడ్లు కూడా లేవు వాళ్ళ దగ్గర. ఏం తెచ్చిచ్చింది? ఎంత తెచ్చిచ్చిందా? కానీ వాళ్ళిద్దరిని దేవుడు జతపరిచాడా? ఎందుకు జతపరిచాడు? ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి. మీరేమో గేదెల సంత చేశారు. గేదెల సంత పాలు ఎన్ని ఇస్తుందండి? బాగానే ఇస్తుందండి, ఐదు లీటర్లు ఇస్తుందండి. ఐదు లీటర్లు ఇస్తుందండి, అయితే కొంచెం ఎక్కువ పలకాలండి గేదెకి. గేదెల సంత చేశారు. ఓ గిఫ్ట్ వేరు, కట్నం వేరు. గిఫ్ట్ అంటే ఏంటో తెలుసా? ఇష్టపడి ఇచ్చేది. ఇప్పుడు పుట్టినరోజు పిలిచావు పార్టీకి, వెళ్ళావు, ఎలాగెళ్తావు? డిమాండ్ చేస్తాడా? ఇదిగో పుట్టినరోజుకి వచ్చేటప్పుడు కాసు బంగారం తేకపోతే కేకు కోసి మొక్క కూడా పెట్టను అంటాడా? మరేమంటాడు? నేను పుట్టినరోజు పిలిచాడంటే పార్టీకి వెళ్తున్నావు, నీ ఇష్టమైతే ఏది పడితే అది పట్టుకెళ్తాను, నీ స్తోమత కొద్దీ నీ ప్రేమ కొద్దీ పట్టుకెళ్ళిస్తా. అలాగే మీ అత్తగారు మామగారు ఏమైనా ప్రేమకిస్తే తీసుకో, వాళ్ళు ఇచ్చినా నువ్వు తీసుకో, నువ్వు ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. ప్రేమతో ఇచ్చేది గిఫ్ట్ వేరు. కానీ తూకం వేసాం, మా ఓడికి చదివించడానికి ఎంత అయింది, మా ఓడు బండి కొనడానికి ఎంత అయింది, మా ఓడు పోరం బోగులా తిరగడానికి ఎంత అయింది, మీరు సంపాదించిందంతా ఇప్పుడు మా ఓడికి పెట్టాలి, పెట్టకపోతే పీటల మీద నుంచి లేచిపోతాం అన్నారు అనుకోండి. నాకే గనక కూతురుంటే కాలుతో తన్ను వచ్చి అంటాను, అర్థమైందా? కాల్చి పడేయమంటాను. లేకపోతే ఏంటి పద్ధతి? మంచి పద్ధతి కాదు, తప్పది, తప్పది, అలా చేయకండి. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరన్నా మీలో ఉంటే నాకు తెలిసి మీరు ఉండరు అనుకుంటున్నాను, మంచోళ్ళు అనుకుంటున్నాను. మీరు మంచోళ్ళేనా? మీరు నాకు తెలిసి మీరు అందరూ మంచోళ్ళేనా అనుకుంటున్నాను. మరి ఏ తమ్ముళ్ళు మంచోళ్ళేనా మనం కాదా? సో మంచోళ్ళు అయితే మంచిగానే ఉండండి, ఎందుకు మనకి ఇవన్నీ దరిద్రం? మనం ఆప్యాయంగా ఉండాలి. మన మాంగారు మనల్ని ప్రేమించి ఇవ్వాలి తప్ప ఏం చేయకూడదు, పీక పట్టుకుని వసూలు చేయకూడదు. అర్థమైందా? మన అత్తగారు మనల్ని ఏం చేయాలి? ప్రేమించి ఇవ్వాలి. అది కోడలికి ఇచ్చినా అల్లుడికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా గిఫ్ట్ అనేది ఎలా ఇవ్వాలి? ప్రేమతో ఇవ్వాలి తప్ప ముక్కుపిండి వసూలు చేస్తే వ్యాపారం అవుద్ది. అది ఎంత ఇస్తావా సత్తావా అని వసూలు చేస్తే అది ఏమవుద్ది? వ్యాపారం అవుద్ది. ప్రేమతో తీసుకోండి. ఎంత ఎంత ఎంతైనా ఇస్తారు. ఇంక ప్రేమతో ఇచ్చేటప్పుడు దానికి అద్దులు అవధులు ఉండవు, కొలతలు ఉండవు. ప్రేమ దాంతో ఇస్తారు, అది వేరు.